ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. ఈరోజు మన శారీస్ వచ్చేసి కోటా శారీస్ అండి. ఇది సిల్క్ కోటా శారీస్ అండి. సిల్క్ కోటా శారీస్కి పైతానీ మీనాకారి తోటి పైతానీ బార్డర్ లాగా వచ్చిందండి. శారీ నిండా కూడా ఇట్లా సిల్వర్ అండ్ గోల్డెన్ బూటాతోటి వచ్చింది. చిన్న కోర్ లాగా ఉంది. మంచి coffee light parrot green colour శారీకి కాఫీ కలర్ కోర్ వచ్చిందండి. పళ్ళు ఇలా ఉంది. బ్లౌజ్ ఇట్లా బూటీ వచ్చి బార్డర్ వచ్చిందండి. బ్లౌజు కూడా మంచి బార్డర్ వచ్చినందుకు గ్రాండ్ లుక్ ఉంది చూడండి. ఇవి ఈ మధ్యన బాగా రఫ్ అండ్ టఫ్ కడుతున్నారండి. ఇప్పటికీ ఈ శారీస్ కనీసం ఒక టెన్ టైమ్స్ తెప్పించామండి. ఇలా వస్తున్నాయంటే అలా వెళ్ళిపోతున్నాయి, అసలు ఆగట్లేవు ఇవి. ఇప్పుడు కూడా ప్రజెంట్ కొన్ని శారీస్ వచ్చాయి, ఒక టెన్ ఫిఫ్టీన్ శారీస్ వచ్చాయి. మీకు అన్ని శారీస్ చూపిస్తాను చూడండి. మీకు ఏమన్నా కావాలంటే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు మీరు కావాలి అనుకుంటే. నా నెంబర్ వచ్చేసి nine two four six one six three eight six eight అండి. మీకు ఏదైనా నచ్చింది అంటే వాట్సాప్లో మెసేజ్ చేసేసి, కలర్ ఏదైనా నచ్చింది అంటే వాట్సాప్లో మెసేజ్ చేసి అమౌంట్ జీపే చేయండి. సేమ్ నెంబర్కి కూడా అమౌంట్ ఉంది, అదే నెంబర్కి అమౌంట్ ఉందండి. అయితే ఇవి కాస్ట్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ అండి. Nineteen hundred one sari. మీకు ఏది కావాలి అనుకుంటే అది బుక్ చేసుకోండి. ఈ కలర్స్ ఉన్నాయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఫైవ్ కలర్స్ ఉన్నాయండి అందులో. ఇది కూడా కొంచెం తేడా ఉంది బార్డరు, కానీ ఇది ఒక కలర్ కూడా ఉంది చూడండి. కొంచెం లైట్గా షేడెడ్ వచ్చింది అంతే. సేమ్ ఉన్నాయండి ఇవన్నీ కూడా. సిక్స్ కలర్స్ అండి, ఆల్మోస్ట్ సేమ్ ఉంది బార్డరు. సిక్స్ కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఇంకా మిగతా కూడా కొన్ని వేరే డిజైన్లో వచ్చాయి. లావెండర్ అండి, లావెండర్కి మంచి రెడ్ కలర్ వచ్చింది. రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చి చాలా బాగుంది చూడండి. బ్లౌజ్కి కంపల్సరీ బూటా వచ్చిందండి. బుట్ట రావడం, బార్డర్ రావడంతో కాస్ట్లీ లుక్ అనిపిస్తుంది అండి. ప్యూర్ జరికోట లుకింగ్ ఉంటుంది. ఇంకొకటి ఈ మధ్యన పిల్లలకి లంగాలకి కూడా ఇవి బాగా యూజ్ చేస్తున్నారు. లంగాలు కుట్టియడానికి కూడా బాగా యూజ్ చేస్తున్నారు. లైట్ వెయిట్ ఉంటున్నాయి కనుక మంచిగా యూజ్ అవుతున్నాయి పిల్లలకి లంగా ఓని కుట్టియడానికి కూడా. ఓ ఇందులో ఇంకొక కలర్ కూడా ఉండిపోయిందండి. Six colours, seven colours. ఇది ఆల్ ఓవర్ వచ్చేసి కింద మునియా బార్డర్ వచ్చిందండి. సింగిల్ మునియా బార్డర్ వచ్చింది ఆల్ ఓవర్ వచ్చి. ఇదేమో ప్లెయిన్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీనేనండి ఇది కూడా.
ఇది ఒక డిఫరెంట్ బార్డర్ ఉంది. ఎక్కువ లావెండర్స్ ఉన్నాయండి, లావెండర్స్, పర్పుల్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి. కొన్ని స్టాక్ మాత్రమే వచ్చింది, మళ్ళీ రేపు కూడా వస్తున్నాయి. ఇందులో చాలామంది బుక్ చేసి పెట్టుకున్నారు, అందుకని చెప్పేసి మీకు కూడా వీలైన వాళ్ళు ఎవరైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Nine two four six one six three eight six eight అండి, Lavanya Saree House. Thank you.